Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. సరిహద్దుల్లో యుద్ధ మృదంగాలు మోగేటువంటి సన్నద్ధ సమయం ఆసన్నమైనట్టుగా కనిపిస్తుంది. ఒకవైపు దేశవ్యాప్తంగా సివిల్ మాక్ డ్రిల్స్కి భారత ప్రభుత్వం పిలుపునిచ్చింది. మరోవైపు పాకిస్తాన్ తనదైన శైలిలో హెచ్చరికలు, డాంబికాలు పోతూనే ఉంది. సో ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి? యుద్ధ సన్నద్ధత అనేది కేవలం ఇది మాటలకు పరిమితమయ్యేటువంటి అంశమేనా? పాకిస్తాన్ చేస్తున్నటువంటి ప్రేలాపనలకి సమాధానం చెప్పేటువంటి సమయం ఆసన్నమైందా? ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Chandu Srinivas గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
పాకిస్తాన్, ఇండియా ఈ ఉద్రిక్తతలు ఒకవైపు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఎవరు ఎటువైపు వస్తారు అనేటువంటి చర్చలు ఇంకోవైపు. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో యుద్ధం జరగడం అంటే అది రెండు దేశాలకు సంబంధించింది కాదు, గ్లోబల్ ఎకానమీ కాబట్టి అన్ని రకాల ప్రభావాలు ఉంటాయి. ఏంటి అసలు ఇవన్నీ కేవలం ముందస్తు సన్నాహాలు లేదా ఒకవైపు నుంచి పాకిస్తాన్ బెదిరించడం కోసం భారత్ అనుసరిస్తున్నటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి అంశం అనుకోవాలా? పాకిస్తాన్ కూడా ఆల్రెడీ టర్కీ నుంచి యుద్ధ నౌకలను తీసుకొస్తుంది, ఏదో మిసైల్ టెస్ట్లు అంటుంది, రకరకాల హడావుడి చేస్తుంది. ఏం జరుగుతుంది?
సరే, ఇక్కడ ఏంటంటే శాంతి కాముకులు మేము మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం అనే ఇదితో ఒక చెంప కొడితే రెండో చెంప చూపించే మహాత్మా గాంధీ సిద్ధాంతం నుంచి ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా వెళ్ళే ఇది మోదీ గారు చూపిస్తున్నారు. గత పన్నెండు రోజుల నుంచి ఇంకా యుద్ధం మొదలవలేదని కొంతమంది అనుకుంటున్నారు
సర్జికల్ స్ట్రైక్ అన్నా జరిగి ఉండాల్సిందే అంటారు
అంటారు. సరే, అనేవాళ్ళకి తెలుసు, ఫీల్డ్లో వెళ్తే నింగి నేల నీరు ఈ మూడే కదా. నింగి కే నింగి కికిసి చూడటానికి మనం ఎంత డిఫెన్స్ సిస్టమ్, ఈ ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద డిఫెన్స్ సిస్టమ్ భారతదేశంలో ఉంది. పాకిస్తాన్ పద్నాలుగో ప్లేస్లో ఉంది. ఏ విధంగా చూసుకున్నా, జనాభా పరంగా చూసుకున్నా, సైనిక పరంగా చూసుకున్నా నాలుగింతలు తేడా ఉంటుంది మనకు, అంత అంత లెవెల్లో ఉండిపోయాం. కాబట్టి ఎప్పుడు కూడా భారతదేశం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మీరు ఓటమి చవి చూస్తారు, తర్వాత నాలుగు పర్యాలు ఓడిపోయినా కానీ ఇంకా మారకపోతే ఎంతవరకు చూస్తా ఉండ ఉండిపోవాలి? ప్రపంచంలో ఎప్పుడు ఒక ఇల్లు హిందువుల ఏ క్యాస్ట్ అని చెప్పి తెలుసుకొని మనుషులు చంపితే అదొక రకంగా మోదీని ఇబ్బంది పెడితే ప్రభుత్వాన్ని దించొద్దని వాళ్ళు భావించారు. కానీ హిందూ ముస్లిం మధ్య సఖ్యత ఎప్పుడు లేని విధంగా పెరిగింది. అవునంటారు కాదంటారు?
ఖచ్చితంగా
ఓవైసీ ఎప్పుడు లేనిది ఆయన జెండా పట్టుకొని బ్లాక్ రిబ్బన్ పట్టుకొని ముస్లిమ్స్ అంతా నమాజ్ చేసుకొని నిన్న ఇండియన్ ఫ్లాగ్ పెట్టుకున్నారంటే ఎప్పుడు లేని ఐక్యత, మేము భారతదేశం తర్వాత ఏదైనా అని చెప్పేసి వాళ్ళు చాలా యూనిటీగా బయలుదేరారు.
మసీదుకి వెళ్ళేటప్పుడే నమాజుల్లోనే నల్ల రిబ్బన్లు కట్టారు.
ఇకపోతే వాళ్ళు మనం చూసాం, జైషే అహ్మద్, లష్కరే తోయిబా కావచ్చు, సయీద్ కావచ్చు, ఉగ్రవాద స్థావరాలు ఎన్ని ఉన్నాయో పాకిస్తాన్లో చూసాం. వాళ్ళు వాళ్ళ కోసమే చూసుకుంటున్నారు, మనం భయం అనేది చూపించాలి మనకు అనుకుంటున్నారు. కానీ రెండు మూడు విషయాలు సార్. ఒకటి, ఈ పది రోజులు ఆయన చేసిందంటే ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అటు భద్రతా సమితిలో కావచ్చు, శాశ్వత సభ్యులు ఐదు ఐదు దేశాలు ఉంటే తాత్కాలిక సభ్య దేశాలు పది ఉంటాయి.
సరే.
ఏ విధంగా చూసుకున్నా మనకి ఒక చైనా తప్పితే ఆల్మోస్ట్ అన్ని దేశాలు భారతదేశం వైపే ఉన్నాయి.
శాశ్వత సభ్యత్వంలో చైనా, తాత్కాలిక సభ్యత్వంలో పాకిస్తాన్ ఆల్రెడీ మెంబర్.
మెంబర్ ఉంది మొత్తం మొత్తం ఆల్మోస్ట్ నూట నలభై రెండు దేశాలండి పహల్గామ్ దాడులను ఖండించింది.
అవి రెండు తప్పితే మిగతా అంతా. అవును.
ప్రపంచంలో almost ninety percent ninety five percent only five percent ఏంటి చైనా, టర్కీ, ఇరాన్ మాత్రమే. అంటే ఏంది, ఆల్రెడీ వీరు ఓడిపోయినట్టే. ఏ విధంగా ద్వైపాక్షిక సంబంధాల విషయంలో జయశంకర్ గారు నిన్న ఐక్యరాజ్య సమితిలో మాట్లాడిన తీరు చూస్తే, మీరు ఆ గట్టును ఉంటారా ఈ గట్టు నుండి తేల్చుకోండి, మీరు ఉపన్యాసాలు మారి మాని రేపు మాకు ఈ పరిస్థితి వచ్చింది, మా బిడ్డల్ని చంపేశారు, రేపు మీ పరిస్థితి రాకుండా ఉండాలంటే మీరు కూడా ఉంటే, అంటే మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్ కూడా సౌదీ అరేబియాతో సహా భారతదేశం వైపు అండగా నిలబడి అంటే పాకిస్తాన్ అనేది ఒంటరి అయిపోయింది. మరి ఇవన్నీ ఈ విధంగా చూసుకుంటే నింగి నేల నీరు అన్నట్టుగా ఫస్ట్ నీరుతో దెబ్బ కొట్టారు. ఎవరు ఊహించలా సింధు జలాలను కొట్టేదానికి వాళ్ళకి నైంటీ పర్సెంట్ వ్యవసాయం దీని మీద ఆధారపడుతుంది, మొత్తం అయిపోయింది.
అవును. అవును.
ఆ సమయంలో ఏ విధంగా డిఫెన్స్ మెకానిజం చూసుకుంటే మేము ఇందాక చెప్పినట్టుగా ప్రపంచంలో నాలుగో అతిపెద్ద డిఫెన్స్ మెకానిజం. రష్యా ఆయుధాలు ఇస్తుంది, ఫ్రెంచ్ ఆయుధాలు ఇస్తుంది, ఇజ్రాయెల్ టెక్నాలజీ టెక్నాలజీస్ మనకు అందిపుచ్చుకుంటున్నాం. ఏ విధంగా చూసుకున్నా ఐక్యరాజ్య సమితిలో జయశంకర్ లాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే James Bond zero zero seven Ajit Doval కావచ్చు, తర్వాత మాజీ రా చీఫ్లను అందరూ కూడా తీసుకొచ్చి క్షేత్రస్థాయిలో మీరు అన్నట్టు రేపు మాక్ డ్రిల్ యాభై సంవత్సరాల తర్వాత కేశవ్ గారు మనం ఎప్పుడు మనం చూడలేదు. అంటే ఎంత తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత ఇది కూడా ఏంటి అలర్ట్ చేయటం.
బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ యుద్ధం తర్వాత మళ్ళీ
ఒక రకంగా సైరన్ మోగితే, ఒక రకంగా కరెంట్ పోతే, కరెంట్ పోయిన తర్వాత ఏ విధంగా మనం ఇది చేసుకోవాలి, మన బిడ్డలను ఏ విధంగా కాపాడుకోవాలి, ఒక మాక్ డ్రిల్. దీంట్లో ఏంది సైన్యంతో పాటు మనకేంటంటే డిఫెన్స్ మెకానిజం హైదరాబాద్ సరౌండింగ్ మొత్తం ఉంది, ఎటు చూసుకున్నా కంటోన్మెంట్ ఏరియా ఉంది.
అవును, సికింద్రాబాద్ అంతా కంటోన్మెంటే కదా.
కొన్ని కొన్ని మన బంకర్లు కూడా మనకు తెలియకుండానే ఉన్నాయి.
అవును.
అది ఏ విధంగా అటు పోలీసులతో సహా ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లతో సహా అలర్ట్ చేయటం, ముఖ్యంగా యూత్ని అలర్ట్ చేయటం, అది హోంశాఖ నుంచి క్లియరెన్స్ నిన్న వచ్చింది. కంప్లీట్గా దేశవ్యాప్తంగా సన్నద్ధం అయినట్టే. అంటే ఆల్మోస్ట్ రేపు కనుక జరిగితే రేపు సాయంత్రమే యుద్ధం స్టార్ట్ అయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
పాకిస్తాన్ మాజీ హై కమిషనర్ ఒక ఆయన ట్వీట్ చేశాడు ఇప్పుడే, పదో తారీఖు తర్వాత యుద్ధం ఖచ్చితంగా భారతదేశం పది పదకొండు తేదీల్లో బాంబులు వేస్తుంది పాకిస్తాన్ మీద అని చెప్పని అంటున్నాడు. ఎందుకు పదో తారీఖు ఆయన ముహూర్తం పెట్టినట్టుగా చెప్తున్నాడు?
<laughs> వాళ్ళకు వచ్చిన సమాచారం, వాళ్ళు ఏదో హైక్ చేసాం మేము అది ఇది చెప్పి చాలామంది అనుకుంటున్నారు. ఇంకొంతమంది స్లీపర్ సెల్స్ ఇక్కడ ఉన్నారు, మన దేశంలో ఎప్పటికప్పుడు సమాచారం వస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళ ఊహకు కూడా అందకుండా ఉంటుంది మన దాడి అని చెప్పేసి మోదీ గారు డే వన్నే చెప్పాడు.
అవును అవును
కానీ ఊహాతీతం అన్నట్టు, ఈయన చర్యలు ఊహాతీతం అన్నట్టు మోదీ గారు చాలా స్ట్రాటజీగా ఒకవైపు దగ్గర ద్వైపాక్షిక సంబంధాలు ప్రపంచంలో అనేక దేశాలు భారతదేశం మద్దతు వచ్చేట్టుగా చేయగలిగారు. రెండు, వాళ్ళ యొక్క ఆర్థిక మూలాలు దెబ్బతీశారు. ఇప్పుడు కాదు యుద్ధం వస్తే ఓన్లీ తొంభై ఆరు గంటల వాళ్ళకి ఆయుధ సంపత్తి పనిచేసేది ఒక యుద్ధం స్టార్ట్ అయినా.
ఓకే ఓకే మ్యాక్సిమం ఐదారు రోజుల్లో కొలాప్స్.
నైంటీ సిక్స్ అవర్స్ తర్వాత అలాగే మొత్తం చేతులు ఎత్తాల్సిందే సార్.
కానీ అణుబాంబులు వేస్తామని బెదిరిస్తున్నారు కదా మరి అణుబాంబులు వేసి
అణుబాంబులు బెదిరించడానికి ఇప్పుడు వాళ్ళు ఎప్పుడూ అణుబాంబులు మా దగ్గర ఉన్నాయి, నూట ముప్పై బాంబులు ఉండే వేస్తారని చెప్పండి. వాళ్ళు వేసే దగ్గరే ఉంటారు, ఆల్రెడీ మనం వేసి ఉంటాం, అంతే తేడా. కాబట్టి ఇక్కడ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. పౌరులు కూడా, సామాన్యమైన పౌరులు కూడా, రిటైర్ అయిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు సార్. చాలా వాళ్ళ రెజిమెంట్స్కి వెళ్ళి మేము దేశాన్ని సహాయం చేస్తామని చెప్పి నేవీ ఎయిర్ ఫోర్స్లో కూడా స్వచ్ఛందంగా వెళ్ళి మేము యుద్ధంలో పాల్గొంటామని వెళ్తున్నారు.
అవును
మన దేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఆసనమైంది. కాబట్టి ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలంతా భారతదేశం సంఘీభావం తెలియజేస్తుంది. ఇప్పుడు భారతదేశంకి వచ్చింది, రేపు మనకు వస్తే పరిస్థితి ఏంటి అనేది అంద
సో ఇది తీవ్రవాదం పైన పోరుగానే చూస్తారు.
ఆ తీవ్రవాదం అది అంటే మొత్తం కూకటి వేలతో పెకిలించే సమయం ఆసనమైంది. అది రేపు సాయంత్రం స్టార్ట్ అయ్యిద్దని అందరూ అంటున్నారు. రేపో ఎల్లుండో వాళ్ళు అనుకున్నట్టు పది పదకొండు దాకా
మొత్తం ఏదైతే ఈ వారం రోజులు అయితే చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి.
డెఫినెట్గా అప్రమత్తంగా ఉండాలి. మనం కూడా మన పక్కన ఏం జరుగుతుంది, మన దగ్గర ఎవరైనా ఇన్ఫార్మర్స్ ఉన్నారా, ఎప్పటికప్పుడు పోలీసులు కలెక్ట్ చేసి మనం మన నెక్స్ట్ జనరేషన్ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే we are first and last, we are Indians, doctor B R Ambedkar చెప్పినట్టే.
Right
కాబట్టి ఇండియా కంటే మనం గొప్పదేం కాదు, భరతమాత కంటే మనం గొప్ప వాళ్ళం కాదు. ఈ గాలిని పీల్చుకుంటా, ఈ నేల మీద ఉంటా, ఈ తిండి తింటా, మన దేశానికి ద్రోహం చేసే వాళ్ళని ఎవరిని కూడా ఉపేక్షించకూడదు.
right right thank you Chandu Srinivas గారు. ఇది భారతదేశం సర్వసన్నద్ధమైంది. ఏ క్షణంలో యుద్ధం వచ్చినా కానీ దానికి తగ్గట్టుగానే ప్రజలను కూడా సన్నద్ధం చేసేటువంటి ప్రణాళికని అమలు చేస్తుంది. ఇక పాకిస్తాన్ చెబుతున్నటువంటి డాంబికాలకి భయపడేటువంటి ప్రసక్తి ఎట్టి పరిస్థితిలో ఉండదు. రాజీనామాలు చేసి రిజైన్ చేసి రిటైర్ అయ్యి బయటకు వచ్చినటువంటి భారత సైనికులు కూడా దేశం కోసం సరిహద్దుల్లో నిలబడడానికి ఇప్పుడు సర్వసన్నద్ధం అవుతున్నారు. సో సివిల్ మాక్ డ్రిల్లో పార్టిసిపేట్ చేయడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. ఏం చేయాలి, ఎలా చేయాలి, విపత్తు వస్తే ఎలా తప్పించుకోవాలి, మన బిడ్డల్ని ఎలా కాపాడుకోవాలి, సో దీనిపైనే అందరం ఫోకస్ పెడదాం. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.